పరిస్థితుల్లో ఉషా అనే ఒక మ్యాగజైన్ ఈరోజు ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. అంటే దీనికి కారణం ఏంటంటే భాష బతకాలి. ఇక్కడి నుంచి అమెరికాకు పోయిన తర్వాత ఆటాను తానాను చెప్పిన తర్వాత మీరు ఎవరండి చెప్పడానికి అడ్రస్ ఏముంది? భాషే కదా. కాబట్టి మనం తెలుగు వాళ్ళం అయ్యి తెలుగు భాష మర్చిపోతే జీవితం అర్ధరహితం. మనకు అస్తిత్వం పోద్ది, మన సంస్కృతి పోద్ది, మన వారసత్వం పోద్ది. కాబట్టి ఆ భాషను బతికించుకోవాలి అనే తపన ఎక్కడి నుంచి వచ్చిందంటే మాతృభాషలో విద్యా బోధన జరగాలనేది మనకి మహాత్మా గాంధీ ఇచ్చిపోయిన ఒక ఆదర్శవంతమైన సూక్తి. ఎందుకంటే తల్లి భాషలోనే అర్థం చేసుకోగలం, తల్లి భాషలోనే చక్కగా మాట్లాడగలం, తల్లి భాషలోనే మనం అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించగలం. ఈరోజు శ్రీశ్రీ కావచ్చు, తిలక్ కావచ్చు, వీళ్ళందరూ అద్భుతమైన ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు కాదు, కానీ తెలుగు భాష మీద పట్టున్న వాళ్ళు. యముని మహేషపు లోహ గంటలు మబ్బు చాటున కణేలమన్నై నరకలోకపు జాగిలమ్ములు గొలుసు తెచ్చి మురికి పడ్డాయని శ్రీశ్రీ అన్న. నేను చూశాను ఒక దైన్యాన్ని, హైన్యాన్ని, ఒక సుధార్తి నేర్చు పసికోనంత ఉన్నంత వరకు నాకు శాంతి లేదు ఇక నేస్తామని చెప్పి తిలక్ అన్నప్పటికీ ఈరోజు ఆ భాష, ఆ గుండెల్లోంచి వచ్చిన ఆ భావజాలం ఇవన్నీ తెలుగు భాష బాగా రాయడం వల్లనే, బాగా చదవడం వల్లనే అది లభ్యమైంది. కాబట్టి భాష అనేది మనకు చాలా అవసరం అని చెప్పని ఆ రోజే మాతృభాషలో విద్యాబోధన జరగాలని అంబేద్కర్ గారు చెప్పారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు, పీజీ దాకా కూడా తెలుగు భాష ఉండాలన్నారు. కానీ ఈరోజు స్టార్టింగే ఒకటో క్లాసులోనే మనం ఎల్కేజీలోనే భాష మర్చిపోతున్నాం. మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడు 40+ ఎక్కువ భాగం. అంటే నేను కూడా మా ఇంట్లో కూడా మా పిల్లలు కూడా ఒకవేళ తెలుగు మ్యాగజైన్ వచ్చినా చదవని పరిస్థితి. కారణం ఏంటంటే వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారు. సాక్షి ఛానల్లో డిబేట్లో కూడా మీరు చదువుకోలేదా, మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చేసి చదివారు, ఇప్పుడే తెలుగు మీడియం అంటున్నారని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ఎదురుదాడి చేస్తారు. అందుకే ఆ అనుభవంతో నేను తెలుగు భాష ఉండాలని నేను కోరుకుంటాను కూడా చెప్పాను. నేను చిత్రాన్ని మ్యాగజైన్లో ఒక కథ రాశా. ఆ కథ ఏంటంటే శాస్త్రి గారి వీలునామా. ఎవరైతే ఆవు మీద తెలుగులో పూర్తిగా వ్యాసం రాస్తే వాళ్ళకి ఆస్తి ఇవ్వడానికి ఆ పెద్ద ఆయన డిసైడ్ అయ్యి వీలునామా రాసి చచ్చిపోతాడు. తెలుగులో ఆవు మీద వ్యాసం రాసే పరిస్థితి దరిదాపు 30 ఏళ్ళ వరకు కూడా వాళ్ళకి రాదు ఆ కథలో. అంటే ఈరోజు భాషను మర్చిపోతున్నాం. ఇవన్నీ కూడా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే మనకి పెద్దలు చెప్పిన ఏదైతే మనం ఆచరణలో పెట్టడం లేదో లేక మాట్లాడుతూ ఉంటాం.
అంటే మౌనానికి అంత పెద్ద శక్తి ఉంది, నిరసనకి అంత పెద్ద శక్తి ఉంది, అహింసాయుత పోరాటానికి అంత పెద్ద శక్తి ఉందని ఈ ప్రపంచానికి ఒక సిద్ధాంతాన్ని, ఒక ఆలోచనని ఇచ్చిన ఒకే ఒక మహానుభావుడే మరి ఈరోజు మహాత్మా గాంధీ అని చెప్పడానికి ఎవరూ సందేహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్టు గాంధీ గారిని మర్చిపోయి మనం వీధి వీధి వాడవాడలా బ్రాందీ షాపులు పెట్టుకుంటున్నాం. ఇది పెద్ద శాపం. మద్యానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ పోరాటం చేశారు. నేను నెల్లూరు జిల్లా వాసిని. మద్య నిషేధ ఉద్యమంలో నేను మొదటి నుంచి పార్టిసిపేట్ చేసిన వ్యక్తిని. ఈనాడులో ఒక జర్నలిస్ట్గా పనిచేసే కాలంలో కూడా మద్యం ఉద్యమానికి సంబంధించి విస్ఫులింగాలు వెదజల్లి జయకేతన్ అనే పేరుతో ఆర్టికల్స్ రాయడం దగ్గర నుంచి మద్యం ద్వారా ఎన్ని జీవితాలు పునరెళ్ళిపోతున్నాయో వీటన్నిటి మీద వార్తలు రాసిన వ్యక్తిగా అన్నిటికీ స్ఫూర్తి ఏంటంటే కళ్ళు మానండే బాబు, కళ్ళు తెరవండి అని చెప్పిన గాంధీ గారి సూక్తే చిన్నప్పుడు బాల్యంలో మన మైండ్లో రిజిస్ట్రేషన్ అయితే అది జీవితకాలం మనల్ని వెంటాడుతుంటుంది. కాబట్టి ఏదైతే గాంధీ గారు ఈ మద్యపానానికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడారంటే కుటుంబాలు ఛిద్రం అయిపోతూ ఉంటాయి, భర్త దూరం అయిపోతూ ఉంటాడు, భార్య దూరం అయిపోతా, మరి ఆ భార్యకి భర్త దూరం అయిపోయిన తర్వాత పడే వేదన ఏంటో ఆమెకు మాత్రమే తెలుస్తుంది. బిడ్డ దూరం అయితే పడే వేదన ఏంటో మరి ఈరోజు ఆమెకు మాత్రమే తెలుస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే ఒక్క అంశం ఏంటంటే మద్యం. మద్యం యుద్ధ భూముల్లో చనిపోయిన వాళ్ళకంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగడం ద్వారా చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉందని కూడా ఈరోజు గణాంక వివరాల్లో బయటకు వచ్చింది. దీన్ని మా పార్టీ అధ్యక్షురాలు కూడా బహిరంగంగా చెప్పడం జరిగింది. అంటే ఈరోజు మనకు తెలియకుండానే పేద ప్రజలు చనిపోతున్నారు. 45 ఏళ్లకే లివర్ సిరోసిస్ వ్యాధి లాంటివి వచ్చి చనిపోతున్నట్టు కారణం ఏంటంటే మద్యం మహమ్మారి. ఈ మద్యాన్ని తుదముట్టించమని మనకి మహాత్మా గాంధీ గారు అప్పటి నుంచి మన సిద్ధాంతం ఇచ్చారు. అంటే వ్యవస్థల్ని ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా మాట్లాడగలం. ఈశ్వరమని మనుషులు ఉంటే దేశం గతి బాగుపడి అన్నారు ఒక కవి గారు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలం. ఆరోగ్యవంతమైన వ్యక్తిత్వం మాత్రమే మనల్ని ముందుకు నడిపిస్తుంది.
మరణించి 76 సంవత్సరాలు అవుతుంది. 76 సంవత్సరాలు అయినా కూడా మనం గాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాం. ఆ నివాళులు అంటే ఏదో విగ్రహాలు దండలు వేసి నివాళులు అర్పిస్తున్నాం తప్ప ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నాథూరాం గాడ్సే అనే వ్యక్తి గాంధీ గారిని భౌతికంగా ఆయన హత్య చేశాడు, భౌతికంగా మన నుంచి దూరం చేశాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? గాంధీ సిద్ధాంతాన్ని ప్రతిరోజు చంపేస్తున్నాం. ఆ రకంగా ప్రతిరోజు గాంధీ గారిని హత్య చేస్తున్నాం. దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రధానమైన సిద్ధాంతం సత్యాగ్రహం కానివ్వండి, అహింస, సత్యం, ఆ రెండు కూడా వాళ్ళ మన దేశంలో ఉన్నాయా అన్నది వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళ అహింస స్థానంలో హింస ప్రవృత్తి బాగా పెరిగిపోయింది. ఎక్కడా సత్యం చెప్పే పరిస్థితి లేదు. రాజకీయాల్లో మనబోటంలో సత్యం చెప్తే వినే పరిస్థితుల్లో కూడా జనం లేని స్థితి వచ్చింది. గాంధీ గారు సప్త మహాపాతకాలని చెప్పాడు. నీతి లేని వాణిజ్యం చేయకూడదన్నాడు. అంతఃకరణ లేని శాస్త్ర విజ్ఞానం మంచిది కాదన్నాడు. ఎందుకంటే ఇవాళ మనం అనేక ఆవిష్కరణలు చేసుకుంటున్నాం, కానీ వాటిలో మానవత్వం లేదనుకోండి, దానివల్ల ఏమైందంటే మానవాళికి వినాశనం కలిగింది. వాటన్నిటికంటే ప్రధానం ఏంటంటే నీతి లేని రాజకీయాలు కూడవని చెప్పాడు ఆయన. కానీ మన రాజకీయాల్లో ఎక్కడ నీతి ఉందా అన్నది ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులో రాజకీయ నాయకులుగా మనందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. మరణించి 76 సంవత్సరాలు అవుతుంది. 76 సంవత్సరాలు అయినా కూడా మనం గాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాం. ఆ నివాళులు అంటే ఏదో విగ్రహాలు దండలు వేసి నివాళులు అర్పిస్తున్నాం తప్ప ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నాథూరాం గాడ్సే అనే వ్యక్తి గాంధీ గారిని భౌతికంగా ఆయన హత్య చేశాడు, భౌతికంగా మన నుంచి దూరం చేశాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? గాంధీ సిద్ధాంతాన్ని ప్రతిరోజు చంపేస్తున్నాం. ఆ రకంగా ప్రతిరోజు గాంధీ గారిని హత్య చేస్తున్నాం. దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రధానమైన సిద్ధాంతం సత్యాగ్రహం కానివ్వండి, అహింస, సత్యం, ఆ రెండు కూడా వాళ్ళ మన దేశంలో ఉన్నాయా అన్నది వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళ అహింస స్థానంలో హింస ప్రవృత్తి బాగా పెరిగిపోయింది. ఎక్కడా సత్యం చెప్పే పరిస్థితి లేదు. రాజకీయాల్లో మనబోటంలో సత్యం చెప్తే వినే పరిస్థితుల్లో కూడా జనం లేని స్థితి వచ్చింది. గాంధీ గారు సప్త మహాపాతకాలని చెప్పాడు. నీతి లేని వాణిజ్యం చేయకూడదన్నాడు. అంతఃకరణ లేని శాస్త్ర విజ్ఞానం మంచిది కాదన్నాడు. ఎందుకంటే ఇవాళ మనం అనేక ఆవిష్కరణలు చేసుకుంటున్నాం, కానీ వాటిలో మానవత్వం లేదనుకోండి, దానివల్ల ఏమైందంటే మానవాళికి వినాశనం కలిగింది. వాటన్నిటికంటే ప్రధానం ఏంటంటే నీతి లేని రాజకీయాలు కూడవని చెప్పాడు ఆయన. కానీ మన రాజకీయాల్లో ఎక్కడ నీతి ఉందా అన్నది ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులో రాజకీయ నాయకులుగా మనందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతే.